ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఆపరేషన్ సిందూర్ సమయంలో పాకిస్థాన్కు వణుకు పుట్టించిన రఫేల్ యుద్ధ విమానాలను భారీ సంఖ్యలో కొనుగోలు చేసేందుకు భారత్ సిద్ధమైంది. ఇందుకోసం ఫ్రాన్స్తో అతిపెద్ద రక్షణ ఒప్పందం కుదుర్చుకోనుంది. మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల వ్యయంతో నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుంది. ఈ మెగా డీల్కు రక్షణ మంత్రిత్వ శాఖ ఈ వారమే పచ్చజెండా ఊపే అవకాశం ఉంది. ఒకవేళ ఈ డీల్ ఖరారైతే దేశ చరిత్రలో అతిపెద్ద రక్షణ ఒప్పందంగా నిలుస్తుంది.
భారత రక్షణ రంగంలో సరికొత్త అధ్యాయం మొదలు కానుంది. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ ఈ నెల పద్దెనిమిదిన భారత పర్యటనకు రానున్న నేపథ్యంలో నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందానికి రక్షణ మంత్రిత్వ శాఖ ఈ వారమే ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఈ ఒప్పందం విలువ సుమారు మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు. ఆమోదం పొందితే దేశ చరిత్రలో అతిపెద్ద రక్షణ ఒప్పందంగా నిలుస్తుంది. అంతేకాకుండా ప్రపంచంలోనే ఫ్రాన్స్ వెలుపల రఫేల్ విమానాలను అత్యధికంగా నిర్వహించే దేశంగా భారత్ అవతరిస్తుంది. ఈ కొనుగోలు ఒప్పందంలోని నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాల్లో ఎనభై ఎనిమిది సింగిల్ సీటర్ కాగా ఇరవై ఆరు ట్విన్ సీటర్ యుద్ధ విమానాలు. ఈ డీల్లో అత్యంత కీలకమైన అంశమేంటంటే దాదాపు వంద విమానాలను భారత్లోనే తయారు చేస్తారు. దీనివల్ల అత్యాధునిక ఫైటర్ జెట్ టెక్నాలజీ మన దేశానికి బదిలీ అవుతుంది. మేక్ ఇన్ ఇండియా కల సాకారానికి మరో అడుగు ముందుకు పడుతుంది. వాయుసేన అవసరాల దృష్ట్యా సుమారు పద్దెనిమిది విమానాలను ఫ్రాన్స్ నేరుగా ఫ్లై అవే కండిషన్లో అందజేస్తుంది. భారత్ వద్ద ఇప్పటికే ముప్పై ఆరు రఫేల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రఫేల్ సి వేరియంట్ భారత వైమానిక దళంలోకి చేరింది. ఆ తర్వాత ఇరవై ఆరు నావల్ వేరియంట్లను భారత్ ఆర్డర్ చేసింది. ఇందులో ఎం వెర్షన్ విలువ అరవై మూడు వేల కోట్లుగా తెలుస్తోంది. కొత్త యుద్ధ విమానాలు అందుబాటులోకి వస్తే మొత్తం రఫేల్ విమానాల సంఖ్య నూట డెబ్బై ఆరుకు పెరుగుతుంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా గత ఏడాది మే నెలలో భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో రఫేల్ యుద్ధ విమానాలు కీలకంగా వ్యవహరించాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో రఫేల్ విమానాలు స్కాల్ప్ క్షిపణుల్ని ప్రయోగించినట్లు తెలుస్తోంది. ఇవి సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్న శత్రువుల బంకర్లు లేదా స్థావరాలను అత్యంత ఖచ్చితత్వంతో ధ్వంసం చేయగలవు. రఫేల్ యుద్ధ విమానానికి ఉన్న అత్యంత ముఖ్యమైన రక్షణ వ్యవస్థ స్పెక్ట్రా. ఇది శత్రువుల రాడార్లు, లేజర్లు, క్షిపణుల నుంచి వచ్చే ముప్పులను ముందే గుర్తిస్తుంది. శత్రువుల రాడార్ సిగ్నల్స్ ను జామ్ చేయడం ద్వారా విమానం ఎక్కడుందో తెలియకుండా మభ్యపెడుతుంది. దీనివల్ల రఫేల్ శత్రువుల కంటికి చిక్కకుండా దాడులు చేయగలదు. లద్దాఖ్లో వాస్తవాధీన రేఖ వెంబడి కూడా రఫేల్ విమానాలను భారత్ గతంలో మోహరించి చైనా కదలికలపై నిఘా పెట్టింది. రఫేల్ యుద్ధ విమానం గగనతలంలోనూ భూతలంపై ఉన్న లక్ష్యాలను ఛేదించేందుకు మీటియోర్ హ్యామర్ క్షిపణుల్ని ప్రయోగిస్తుంది.
రఫేల్ యుద్ధ విమానం R B E two active electronic scanned array అనే అధునాతన రాడార్ను కలిగి ఉంటుంది. ఇది ఒకేసారి అనేక శత్రు లక్ష్యాలను ట్రాక్ చేయగలదు. ఇది చాలా తక్కువ ఎత్తులో ప్రయాణిస్తున్నప్పుడు కూడా స్పష్టమైన మ్యాపింగ్ను అందిస్తుంది. అంతేకాకుండా రఫేల్ ఎఫ్ఎస్ఓ అనే టార్గెటింగ్ వ్యవస్థ కలిగి ఉంటుంది. ఇది రాడార్ ఉపయోగించకుండానే శత్రు విమానాలను గుర్తించే ఒక అద్భుతమైన వ్యవస్థ. రఫేల్ యుద్ధ విమానాల తయారీలో ప్రముఖ సంస్థ అయిన దసో ఏవియేషన్, భారత్కు చెందిన టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ మధ్య గత ఏడాది జూన్లో నాలుగు చారిత్రాత్మక ఉత్పత్తి బదిలీ ఒప్పందాలు జరిగాయి. ఈ ఒప్పందాల్లో భాగంగా హైదరాబాద్లో ఒక అత్యాధునిక ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ తయారీ కేంద్రంలో రఫేల్ యుద్ధ విమానానికి సంబంధించిన కీలకమైన నిర్మాణ భాగాలను తయారు చేస్తారు. ఇక్కడి నుంచి మొదటి ఫ్యూజ్లేజ్ విభాగాలు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బయటకు వస్తాయని తెలుస్తోంది. మరోవైపు భారత నౌకాదళం కేవలం దిగుమతులపైనే కాకుండా స్వదేశీ సాంకేతికతపై కూడా దృష్టి పెడుతోంది. డిఆర్డీఓ ప్రస్తుతం స్వదేశీ ఐదవ తరం యుద్ధ విమానాలను అభివృద్ధి చేస్తోంది. వీటిని twin engine deck based fighters T E D B F అని పిలుస్తారు. ఇవి ప్రత్యేకంగా విమాన వాహక నౌకల డెక్ నుంచి పనిచేసేలా రూపొందిస్తున్నారు. వాయుసేన కోసం ఏఎంసీఏ యుద్ధ విమానం ఎలా పనిచేస్తుందో నౌకాదళం కోసం టీఈడీబీఎఫ్ అలా పనిచేస్తుందని రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. భారత వైమానిక దళానికి ప్రస్తుతం ఇరవై తొమ్మిది స్క్వాడ్రన్లు అందుబాటులో ఉన్నాయి. చైనా, పాకిస్తాన్ల నుంచి పెరుగుతున్న సవాళ్లను ఎదుర్కోవడానికి ఫ్రాన్స్తో మెగా డీల్ భారత్కు దోహదపడుతుందని నిపుణులు చెబుతున్నారు.